No publicity, no hype, rich kid కాదు, లెజెండ్స్ సపోర్టు లేదు, పీఆర్ టీమ్స్ లేవు పబ్లిసిటీ చేసి పెట్టడానికి. ఈవెన్ మా కళ్ళకు కూడా ఇతను కనబడలేదు. కానీ రికార్డ్స్ చూస్తే మాత్రం మైండ్ బ్లోయింగ్. పేరు సాయి సుదర్శన్, వయస్సు 23 ఏళ్ళు. ఓ సాదా సీదా సౌత్ చెన్నై కుర్రాడు. కానీ 30 మ్యాచులుగా ఇతన్ని కనీసం డకౌట్ చేసే మగాడు కూడా లేడు. లాస్ట్ 10 మ్యాచుల్లో 5 హాఫ్ సెంచరీలు, ఓ సెంచరీ ఉంది ఇతని పేరు మీద. సింగిల్ డిజిట్ స్కోర్లకి 2 సార్లు మాత్రమే అవుట్ అయ్యాడు. ఇంత కన్సిస్టెన్సీతో ఆడుతున్న ఆటగాడు రీసెంట్ టైంలో మరొకడు లేడేమో. 2022 ఐపీఎల్లో ఆడడం మొదలుపెట్టిన సాయి సుదర్శన్ 2023లో 8 మ్యాచ్లు మాత్రమే ఆడి 3 హాఫ్ సెంచరీలు కొట్టాడు. ఇక 2024లో అయితే 2 హాఫ్ సెంచరీలు, ఓ సెంచరీతో 527 పరుగులు చేశాడు. ఈ సీజన్లో ఆడింది 5 మ్యాచ్లే, కానీ 5 మ్యాచుల్లో 3 హాఫ్ సెంచరీలు కొట్టాడు. నిన్న రాజస్థాన్ రాయల్స్ని అయితే ఓ ఆట ఆడుకున్నాడు. టాస్ గెలిచి బౌలింగ్ తీసుకున్న రాజస్థాన్కు గిల్ వికెట్ తీసేసామన్న ఆనందాన్ని ఎంతోసేపు మిగల్చలేదు సాయి సుదర్శన్. ముందు జాస్ బట్లర్తో, తర్వాత షారుఖ్ ఖాన్తో కలిసి ఆర్ఆర్ బౌలర్లను రఫాడించాడు. 32 బాల్స్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసిన సాయి మొత్తం 53 బాల్స్ ఆడి 8 ఫోర్లు 3 భారీ సిక్సర్లతో 82 పరుగులు చేసి దేశ్పాండే బౌలింగ్లో అవుట్ అయ్యాడు. సీజన్లో మూడో హాఫ్ సెంచరీ బాది తన టీం 217 పరుగులు స్కోర్ చేయడంలో కీలక పాత్ర పోషించాడు సాయి సుదర్శన్. లాస్ట్ 30 ఐపీఎల్ మ్యాచ్ల్లో ఒక్కసారి కూడా డకౌట్ అవ్వకుండా 1307 పరుగులు చేసి క్రిస్ గేల్ పేరు మీద ఉన్న రికార్డును కూడా దాటేసి 30 మ్యాచుల్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో రెండో స్థానంలో నిల్చున్నాడు. సుదర్శన్ కంటే పైన షాన్ మార్ష్ మాత్రమే ఉన్నాడు. ఈ రేంజ్లో ఎదురే లేదన్నట్లు దూసుకెళ్ళిపోతున్నాడు సాయి సుదర్శన్. నిజంగా కొంచెం మీడియా లైమ్ లైట్ ఇస్తే టీమిండియాకు ఆడదగిన స్థాయి ఉన్న కుర్రాడు ఖచ్చితంగా.